Legendary football player Hyderabad కు వస్తున్నాడు. ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ సాకర్ మ్యాచ్ ఆడబోతున్నాడు. అవతల మెస్సీ టీం, దాంతో పోటీ పడేది ఎవరో తెలుసా? Telangana champions R R team. Yes, Revanth Reddy team. Star player తో తానే స్వయంగా తలపడబోతున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి. ప్రాక్టీస్ లోనే ట్రైలర్ ని చూపించేస్తూ ఉన్నారు. మరి మైదానంలో మెరుపు వేగంతో కదులుతున్నారు. ఎంత ఫ్రెండ్లీ మ్యాచ్ అయినా గెస్ట్ గెస్టే, గోల్ గోలే అన్నట్టుగా పర్ఫెక్ట్ ప్రాక్టీస్ తో రెడీ అవుతున్నారు రేవంత్.
రాజకీయాల్లో స్ట్రాటజిక్ లీడర్, గ్రౌండ్లో రాజీ పడని ప్లేయర్, మెస్సీతో మ్యాచ్కి బరాబర్. Not only Telangana, country wide ఇప్పుడు ఈ సాకర్ మ్యాచ్ పైనే డిస్కషన్. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వేదికగా ఈ నెల పదమూడున జరిగే మ్యాచ్లో Argentina legendary football player, world wide following ఉన్న పాపులర్ లియోనల్ మెస్సీ గ్రౌండ్లోకి దిగుతున్నాడు. ఈ స్టార్ ప్లేయర్తో తలపడబోతోంది సీఎం సూపర్ టీం. ఫార్మాలిటీకి కాదు, సీరియస్ ప్లేయర్గా టీంని లీడ్ చేయబోతున్నారు C M Revanth Reddy. Serious practice మొదలైంది. ప్రత్యర్థులపై పదునైన విమర్శలతో విరుచుకుపడే నాయకుడిగానే ఇన్నేళ్లు రేవంత్ రెడ్డిని చూసిన వాళ్ళు ఆయనలో ఆటగాడిని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎన్నో ఏళ్లుగా టోర్నీలు ఆడుతూ వస్తున్న ఆటగాళ్లలాగే గ్రౌండ్లో మెరుపు వేగంతో కదులుతున్నారు రేవంత్ రెడ్డి. మెస్సీ టీం ఎంత స్పెషల్ అయినా తన టీంని కూడా అంత తేలిగ్గా తీసుకోవద్దని ప్రాక్టీస్తోనే చెప్పేస్తున్నారు సీఎం. మెస్సీ జట్టుతో తలపడే తెలంగాణ టీంలో Revanth Reddy centre of attraction కాబోతున్నారు. ఆయన టీం కెప్టెనా లేక జట్టు సభ్యుడు మాత్రమేనా అన్నది పక్కన పెడితే అస్సలు సిసలు ప్లేయర్ల ప్రాక్టీస్ ని లీడ్ చేస్తున్నారు. ఫుట్బాల్ గేమ్ కి ప్రాక్టీస్ తో పాటు టాక్టిక్స్ కావాలి, ఫుల్ ఫిట్నెస్ ఉండాలి, పర్ఫెక్ట్ ప్లేయర్లా అవన్నీ తనకున్నాయని ప్రూవ్ చేసుకుంటున్నారు తెలంగాణ సీఎం. మెస్సీతో గేమ్ అంటే మామూలుగా ఉండదని ఆయనకు తెలుసు. అందుకే అంత బిజీ షెడ్యూల్లో కూడా రాత్రిపూట కొంత టైం కేటాయించి గ్రౌండ్లో ఆట ఆడేస్తున్నారు. సీఎం అయ్యాక ఒకసారి హెచ్సియుకు వెళ్లి గ్రౌండ్లో సరదాగా కాసేపు ఫుట్బాల్ ఆడారు రేవంత్ రెడ్డి. ఏడాది ఏప్రిల్లో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభం సందర్భంగా పిల్లలతో కలిసి ఆడిన సరదా ఆటలో జస్ట్ ట్రైలర్ మాత్రమే చూపించారు. ఇప్పుడు మెస్సీతో మ్యాచ్లో తొమ్మిదో నెంబర్ జెర్సీతో దిగుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఫుట్బాల్ క్రీడలో అసాధారణ ప్రతిభ ప్రదర్శించిన ప్రభుత్వ పాఠశాలల యువ విద్యార్థులు ఆయన టీంలో ఉంటారని చెప్తున్నారు. చాలా మందికి తెలుసో తెలీదో కానీ ఫుట్బాల్ గేమ్ కు తెలంగాణ సీఎం వీరాభిమాని. తన కాలేజ్ డేస్ లో రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడేవారు. ఇప్పుడు కూడా సమయం దొరికినప్పుడల్లా రేవంత్ రెడ్డి అప్పుడప్పుడు ఫుట్బాల్ ఆడతారని, ఇందుకోసం ఆయనకు టీం కూడా ఉందని చెప్తారు. అర్జెంటీనాకే చెందిన మారడోనా రేవంత్ రెడ్డికి ఇష్టమైన ఆటగాడంటారు. ఇప్పుడు అదే దేశానికి చెందిన లెజెండరీ ప్లేయర్తో సీఎం టీం తలపడ్డం చిన్న విషయమేం కాదు. ఫ్రెండ్లీ మ్యాచ్ అయినా సీరియస్ గానే ఉండబోతోంది గేమ్. మెస్సీ టీంతో రేవంత్ టీం ఎలా తలపడుతుంది, ఆ మ్యాచ్ ఎలా ఉండబోతోందో అని ఫుట్బాల్ ప్రేమికులంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
ఆట విడుపుగా ఈ మ్యాచ్ ఆడడం లేదు తెలంగాణ సీఎం. గ్లోబల్ సమ్మిట్ కి కొనసాగింపుగా రైజింగ్ తెలంగాణ స్లోగన్ ని మరింత బలంగా వినిపించాలని టార్గెట్ పెట్టుకున్నారు. మెస్సీ సహకారంతో Telangana rising two thousand forty seven vision ని క్రీడా వేదిక నుంచి ప్రపంచానికి మరింతగా పరిచయం చేయాలన్న వ్యూహాత్మక ఆలోచనతో తానే స్వయంగా గ్రౌండ్లోకి దిగుతున్నారు. గోట్ ఇండియా టూర్లో భాగంగా Argentina legendary player Lionel Messi నెల పదమూడున హైదరాబాద్ నగరానికి రావడమే ఓ ప్రత్యేకత అయితే, సీఎం టీంతో ఆయన ఆడబోతున్న ఫ్రెండ్లీ మ్యాచ్ ఇప్పుడు యావత్ దేశాన్ని ఆకర్షించబోతోంది. ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం లియోనల్ మెస్సీ టూర్తో పది రోజుల ముందే ఫుట్బాల్ జోష్లో మునిగిపోయింది హైదరాబాద్ నగరం. పదమూడున ఉప్పల్ స్టేడియంలో seven versus seven exhibition friendly మ్యాచ్లో మెస్సీ బరిలోకి దిగనుండడం దేశవ్యాప్తంగా క్రీడాభిమానుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తోంది. ఆర్ఆర్ నైన్ జెర్సీతో సీఎం మైదానంలోకి ప్రవేశించనుండగా మెస్సీ ఎల్ఎం టెన్ జెర్సీతో ఆడతారు. మెస్సీతో పాటు టీమిండియా స్టార్లు విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ కూడా పాల్గొనబోతున్నారు. దిగ్గజ క్రీడాకారుల్ని ఒకే వేదికపై ప్రత్యక్షంగా చూసే అవకాశం లభిస్తోంది అభిమానులకు. ఉప్పల్ స్టేడియంలో ఫుట్బాల్ ఫ్రెండ్లీ మ్యాచ్ టికెట్ల అమ్మకాలు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి జొమాటో యాప్లో ప్రారంభమయ్యాయి. ఒక వెయ్యి ఏడు వందల యాభై నుంచి ముప్పై వేల రూపాయల దాకా టికెట్లు అందుబాటులో ఉన్నాయి. నెల పదమూడున ఉదయం కోల్కతా ఈడెన్ గార్డెన్స్ ను సందర్శించిన తర్వాత సాయంత్రం మెస్సీ హైదరాబాద్ చేరుకుంటారు. పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బై దశకాల్లో ఫుట్బాల్ గేమ్లో ఓ వెలుగు వెలిగిన హైదరాబాద్కు మెస్సీ రాక మరోసారి గత వైభవాన్ని గుర్తు చేస్తోంది. Messi Revanth teams friendly match ప్రపంచ దృష్టిని హైదరాబాద్ పైకి మళ్లించే ఘట్టంగా నిలవనుంది. మెస్సీ టూర్పై తెలంగాణ సీఎం రేవంత్ చాలా ఆసక్తిగా ఉన్నారు. క్రీడా స్ఫూర్తితోనే మెస్సీతో ఫుట్బాల్ మ్యాచ్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నానంటూ సోషల్ మీడియాలో ఫోటోల్ని షేర్ చేశారు. డిసెంబర్ పదమూడున ఫుట్బాల్ దిగ్గజానికి స్వాగతం పలికి ఆతిథ్యం ఇవ్వడానికి తను ఎదురు చూస్తున్నానన్నారు రేవంత్. మా గడ్డపై మీలాంటి లెజెండ్ను చూడాలని కలలుగన్న ప్రతి ఫుట్బాల్ అభిమానికి ఇదొక ఉత్తేజకరమైన క్షణమన్నారు సీఎం. మెస్సీ రాకతో స్పోర్ట్స్ హబ్ గా హైదరాబాద్ కు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తుందని, తమ ఫ్రెండ్లీ మ్యాచ్ చరిత్రలో నిలిచిపోతుందని సీఎం భావిస్తున్నారు.
లెజెండరీ ఫుట్బాల్ ఆటగాడు మెస్సీతో మ్యాచ్ కు క్రేజ్ పెరుగుతోంది. డిసెంబర్ పదమూడున ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ మ్యాచ్ కు టికెట్స్ బుకింగ్స్ ప్రారంభమైపోయాయి. వివిధ బుకింగ్ ప్లాట్ఫామ్స్ లో టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. మెస్సీ రాకతో స్పోర్ట్స్ హబ్ గా హైదరాబాద్ కి గుర్తింపు వస్తుందని భావిస్తోన్న ప్రభుత్వం దిగ్గజ ఆటగాడికి గ్రాండ్ welcome చెప్పేందుకు భారీగానే ఏర్పాట్లు చేస్తోంది. అలాగే ఈ మ్యాచ్ చూసేందుకు ఐదు వందల గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఉచితంగా టికెట్స్ ఇస్తున్నారు. మెస్సీతో ఫ్యాన్స్ ఇంటరాక్షన్, అలాగే స్పెషల్ గా మ్యూజికల్ ట్రిబ్యూట్ లాంటివి కూడా ప్లాన్ చేసినట్టు మెస్సీ హైదరాబాద్ టూర్ కోఆర్డినేటర్ పార్వతిరెడ్డి చెప్తున్నారు.
Five o'clock gates will open. మనకి music concert five to seven different artist నుంచి మ్యూజిక్ కాన్సర్ట్ ఉంటుంది. తర్వాత సెవెన్ ఓ క్లాక్కి రెండు టీమ్స్, పదిహేను నిమిషాలు రెండు teams will play soccer. It's a friendly match, celebrity match. So దాంట్లో కొంతమంది ఫిల్మ్ స్టార్స్ ఉంటారు. మ్యాచ్ జరుగుతుంది పదిహేను నిమిషాలు. దాంట్లో మెస్సీ అండ్ సీఎం గారు will enter in the last five to ten minutes. So that is the highlight and celebrities. So it is celebrities, C M and Messi's match together. Messi గారు will do a parade around the ground, నడుస్తూ పరిగిస్తూ అందరికీ క్లోజ్గా దగ్గరగా విజిబిలిటీ ఉండేటట్టు he will be going around the stadium, inside the stadium. ఈ కార్యక్రమం అయినాక next will be his famous penalty shootout. He is known for his penalty shootout. ఆయన ఇక్కడ లెఫ్ట్లో కొడితే అది రైట్కి పోయి అక్కడి నుంచి గోల్లోకి వెళ్తుంది. అది ఆ magic only he knows and God knows. So he will be ఆ పెనాల్టీ షూట్అవుట్ ప్రదర్శన అయితే ఏదైతే most important in his GOAT tour, that will happen. The penalty shootout which is known for will happen in Uppal Stadium. అది చూసేదానికే మనం అందరం వెయిటింగ్.